చాలా మంది జీవితంలో ఇలాంటి పరిస్థితుల్లో వారంతా వాడు కీడు తెచ్చుకుంటుంటారు. భోజనం దొరికినంత మాత్రం కాదు, ఒంటికి బట్ట దొరికినంత మాత్రం కాదు, లేకపోతే మనకేదో స్వేచ్ఛగా బతుకుతున్నావు అనుకుంటే కాదు. నీ ఆత్మల కాపరైన యేసు నీ విషయంలో దుఃఖపడకూడదు. నీ కొరకు ప్రాణము దారపోసిన యేసయ్య నీ విషయంలో ఆయన ఆత్మ దుఃఖపడకూడదు. ఆమేన్. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఓర్పు చాలా అవసరం. రోమీయులకు రాసిన పత్రిక 12:12 చూస్తే పరిశుద్ధ వాక్యం తెలుస్తుంది. నిరీక్షణ గలవారై సంతోషించు, శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ఆమేన్, ఆమేన్. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి, శ్రమయందు ఓర్పును, నిరీక్షణ గలవారమై సంతోషించాలి. పరిశుద్ధ పదమైన సన్నిధిలో సంతోషించాలి.